jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఆదర్శవంతమైనటువంటి భర్తకు ఎలాంటి లక్షణాలు ఉంటాయి? అట్లాంటి భర్త దొరికితే వైవాహిక జీవితం ఏ విధంగా సంతోషంగా ఉంటుంది? భర్తను ఆదర్శంగా మార్చేటటువంటి ఆ లక్షణాలు, ఇట్లాంటివన్నీ కూడా ఆచార్య చాణక్యుడు తెలియజేశారు. అవి ఇప్పటికీ కూడా నేటి సమాజానికి కూడా ఉపయోగించేటటువంటి విషయాలు అవి. మొదటగా సహనం. ఆదర్శవంతమైనటువంటి భర్త తన భార్యను అర్థం చేసుకుంటాడు, ఓపికగా ఉంటాడు. కోపంగా ఉన్నా కూడా అతను ఆలోచనాత్మకంగా మాట్లాడతాడు. తన భార్య చెప్పేది జాగ్రత్తగా వింటాడు, గమనిస్తాడు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోడు. అలాంటి భర్త ఉన్న ఇంట్లో శాంతి కూడా ఉంటుంది, సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. ఇక రెండు, నిజాయితీ, నమ్మకం. భర్త ఎప్పుడూ నిజాయితీగా ఉంటూ తన భార్య పట్ల నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే నిజాయితీ బంధాన్ని బలపరుస్తుంది. నమ్మకం ఉన్న చోట ఆ బంధం మరింత బలపడుతుంది. మూడు, భార్యను గౌరవించటం. భార్యను గౌరవించే భర్త నిజమైనటువంటి జీవిత భాగస్వామి అని చెప్పొచ్చు. భార్యను ఎగతాళి చేస్తుంటారు, లేదా అవమానించటం, లేదా హేళనగా మాట్లాడడం, ఇది చాలా తప్పు. గౌరవం బంధాన్ని బలపరుస్తుంది. భార్య కూడా అలాంటి భర్తను హృదయపూర్వకంగా ప్రేమిస్తుంది, అభిమానిస్తుంది. ఇక బాధ్యత నాలుగవది. భర్త బాధ్యతగా ఉండాలి. అప్పుడే కుటుంబం సంతోషంగా ఉంటుంది. తన కుటుంబ అవసరాలను తీర్చగలిగేటటువంటి వ్యక్తిత్వం ఉంటుంది, ఉండాలి. అట్లాంటి భర్త ఆదర్శవంతమైనటువంటి భర్తగా చెప్పబడతాడు. కష్టపడి పనిచేసే పురుషుడే ఇంటికి పునాది అని చాణక్యుడు అంటారు. ఇక ఐదు, సహకారం. భర్త తన భార్య పనిలో సహాయం చేయాలి. అతను ఇంటి పనులను చిన్నదిగా తక్కువగా భావించడు. కష్ట సమయాలలో భార్యకు అండగా నిల నిలుస్తాడు. సహనం కలిగినటువంటి భర్త నిజమైనటువంటి సహచరుడని చాణక్యుడు చెప్పినటువంటి విషయం. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.